అగో దండివాడు రా శంకరుడు రామారా. అయ్యో శంకరుని భార్య రామారా. జగజ్జనని లోకమాత భవాని వత్సంగి కామని భ్రమరాంబక శాంభవి. ముగ్గురమ్మల కన్నా మూలకొటమ్మ రాణి జగవరి లోకమాతమమ్మ తల్లి మాదేవ రాణి శంభుని ఇల్లాలు శతకల్పవల్లి. ఓరి ఆదిశక్తి అమ్మవారు రామారా. అయ్యో అమ్మవారు పార్వతి రామారా. అయ్యో అమ్మవారు పార్వతి రామారా. పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణమాడి పంచాదిగిరులల్లా కొలువుదీరి కూర్చున్నది పార్వతమ్మ. అగో పార్వతీ పరమేశ్వరుని భక్తులు భూలోక పట్నం లోపల అనేకులున్నారు. అందులోపల ఇందులోపల ఇక్కడికి రా దగ్గరలో వరమా, ఏ ఇక్కడికి రా దగ్గరలో వరమా. ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, మూలకొట్ట రాజ్యం ఉన్నది, ముందు హుటర్వాయిరా దేశమే ఉన్నదిరా, ఆగుదాలు పట్నం ఉన్నది, అరవై ఏడు ఉన్నది, తోగదాలు పట్నం ఉన్నది, తొంభై ఏడు ఉన్నది, రాజ్యం పెద్దాదిరా, దేశం పెద్దాదిరా, శివసేన పట్నం వెళ్ళి రాజులెవరున్నారురా, శివసేన మహారాజురా, అతనొక భార్య ఉన్నది, అమ్మవారు సీతాలరా, వాళ్ళ గేటు మీద ఎట్లా మందా, వాడి మీద బర్లా మందా, కోరెల్లి గుట్టల్లరా, కొల్లాల మందలున్నాయి, ఐలేని గుట్టల్లరా, ఆగులాది మందలున్నాయి, బతుకు బంగారం బాగానే ఉన్నది,
బంగారు బాగానే ఉన్నది,
బతుకు బంగారం బాగానే ఉన్నది.
బంగారు బాగానే ఉన్నది.
ఏలక్ మహారాజా, రాజకు మహారాజా,
మహారాజా రాజ మహారాజా
రాజకు మహారాజా, ఏలక్ మహారాజా.
రాజ మహారాజా మహారాజా.
నాయన పట్నమే పట్నము శివసేన పట్నము, శివసేన పట్నాన్ని పరిపాలించే రాజు శివసేన మహారాజు. ఆ రాజు శివసేన మహారాజు నడుముల్లో ఉన్నది రాజుల్ల కచేరి మీద కూర్చుండి బాగుబల్యం చేత పట్టుకొని రాజ్యం ఏలుతున్నాడో. అడిగిన వారికి అంతే దానం ఎత్తున్నాడు, అడగని వారికి అంతే దానం ఎత్తున్నాడు. దానమే చెడని పదార్థము, ధర్మమే చెడని పదార్థము అన్నారు. దాన ధర్మం అన్నది ఏడు లోకాలకు వెలుగు అన్నారు. ఎడవన ఎండి రాసులు పోసుకొని, కుడిన పౌడి రాసులు పోసుకొని అచ్చవేడళ్లకు దాన ధర్మాలు ఎత్తన్నాడో. ఆ రాజు దాన ధర్మాలు ఎత్తుంటే పట్నం మీద ప్రజలందరికన్నా చూసి రాజుకు చెయ్యంటే చెయ్యొట్టుకుంటూ పోతున్నారు. ఆ రాజు సంగతి రాజుల్ల కచేరి మీద ఉండరు గాని నా రాజు ఒక్క భార్యనయ్యో అయ్యో అమ్మవారు సీతాలదేవి ఓ పెద్దలాల, ఆ తల్లి సీతాలదేవి ముష్మపులలేసింది, ముత్యాల చీపిరి బట్టి ఏడిన్న వాకిలు నూకుతున్నది. నిజంగానే నా తల్లులాల వెనకడి ఆడోళ్ళు ముష్మపులలేసి ముత్యాల చీపిరి బట్టి ఏడిన్న వాకిలు నూకెటోళ్ళాట. కానీ ఈ కాల పాడోళ్ళకంత సీనున్నదా? పొద్దుగాల కిటికీల నుంచి మంచానికి ఎండదలియేదాకా ఇప్పటోళ్ళు లేత్తలేరు నా తల్లులాల. ఆ తల్లి సీతాలదేవి ముష్మపులలేసింది, ముత్యాల శిబిరి బట్టి ఏడిన్న వాకిలు నూకుతున్నది. చక్కని సారుగు చల్లుతున్నది, రంగెల్లి ముగ్గులేస్తున్నది, ముత్యాల ముగ్గులేస్తున్నది సీతాలదేవి. సత్యవంతురాలు, నీతివంతురాలు, పుణ్యాత్మురాలు అన్న మాట తప్పది, అబద్ధం ఆడది, ముందుకేసిన పాదం వెనుక చెయ్యబోదు. భర్త రాజుల కచేరి మీద ఒక చేత దానం చేస్తే ఆ భార్యలో ఇళ్ళల్ల రెండు చేతుల దానం చేస్తున్నదో అయ్యే. వాళ్ళు దాన ధర్మాలు చేస్తుంటే అదే రాజ్యం లోపల, దేశం లోపల పెద్దల కత్తున్నది పెద్ద రమాస, పెద్దల కత్తున్నది పెద్ద రమాస, బాలల కత్తున్నది పెద్ద పండుగ, అయ్యా పిల్లల కత్తున్నది పీరుల పండుగ, నా పిల్లల కత్తున్నది పీరుల పండుగ, నా బాలల కత్తున్నది బతుకమ్మ పండుగ, నా బతుకమ్మ పండుగ ఓ దేవుడా, బతుకమ్మ పండుగ ఓ దేవుడు,
బతుకమ్మ పండుగల్లావో దేవుడా,
నా అమ్మవారు సీతాల సీతాల
అమ్మవారు సీతాల సీతాల,
తల్లిదండ్రుల మీద పడతా ఉంది ఓ దేవుడా, అయ్యో ఓ దేవుడా ఓ దేవుడా, నువ్వు అన్నముల కడగదరా ఓ దేవుడా, అయ్యో పిల్లలు నీ ఊర భగవంతుడా, నువ్వు పిల్లలు ఉన్న కాడ ఓ దేవుడా, అయ్యో అన్నం ఊర భగవంతుడా, నేను ఆడదాన్ని పుట్టి ఎవరాలో
తల్లిదండ్రుల పడుతుందేవో దేవుడా, ఓరోరి దేవుడా రావో దేవుడా, అల్ల వల్ల కాడగదరావో దేవుడా, పిల్లలు ఎవర భగవంతుడా, పిల్లలు ఉన్న కాడవో దేవుడా, అయ్యో అన్నం పోయేవర భగవంతుడా, ఆవిడల్లా కొట్టే ఎవరారా,
నేను అవతారం ఎత్తినాను ఓ దేవుడా, నాకు అమ్మంటే విలువ కాదు ఓ దేవుడా, నాకు ఆడపిల్ల లేకపోయే ఎవలాలో,
అవతారం ఎత్తినారు ఓ దేవుడా, అమ్మడే కాదో ఓ దేవుడా, ఆవిడ లేకపోయే ఎవరారా,
నాకు బాబంటే విలువ కాదు ఓ దేవుడా,
బాబండే కాదో ఓ దేవుడా,
మగ చిన్న కొడుకు లేడు అవ్వలాలా అవలాల అక్కలాల అలకించేటి దాతలాల ఆడిదై పుట్టినప్పుడు కొడుకుల గనాలే, కోరికలు తీరాలే, బిడ్డల గనాలే, భ్రమల తీరాలనుకుంటది ఆడతల్లైనా.
మగ కొడుకులేడో ఎవరారా.
తవ్వంత ఆడవిల్ల ఉంటేనే తల్లి కాసరన్నారు, మొలకంత మగవిల్లగాడుంటేనే తండ్రి కాసరను అన్నారు. లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలే, ఎట్టిదైనా గుడ్డిదైన ఒక్క బిడ్డ ఉండాలో అన్నారు. ఆడిపిల్ల లేని సావు దావరాదు, సొన్నాయి లేని లగ్గం ఎయ్యరాదు, శృతి లేనిది కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదు అన్నారు. అమ్మ అని పిలిపించుకొని నా ఆడ జన్మ నాకెందుకు, బాబా అని పిలిపించుకొని నా భర్త మొగ జన్మ ఎందుకు, ఆడవిల్ల లేని సాగు దావరాదు, సొన్నాయి లేని లగ్గం వేయరాదు అన్నారు. ఆడోళ్ళతోటే ఇయ్యం, ఆడోళ్ళతోటే చుట్టింకం, ఆడోళ్ళతోటే బంధుత్వం, ఆడోళ్ళతోటే రాకట, ఆడోళ్ళతోటే పోకటను అన్నారు. కొడుకులు కొడుకులు అంటారు, కొడుకులు పుట్టుడెందుకో తెలుసునా? తల్లి మరణమైనా తండ్రి మరణమైనా తలకొర్ర పెట్టేటందుకు కొడుకులు కావాలను అంటారు. బిడ్డలు ఎందుకంటే తలాపు కూర్చుండి ఏడ్చేటందుకు బిడ్డలు కావాలను అంటారు. నా రాత మీద మన్నువాడ నాకు అమ్మంట విలువ అడవిల్ల లేదు, బాపంట విలువ మొద చిన్న కొడుకు లేడు. అడవి లోపల పూతకాత లేని పుడ వృక్షమేలా, అడవి లోపల పూతకాత లేని పుడ వృక్షమేలా, ఊరి లోపల సిన్ని బిడ్డలు గనని సిరిసక్కదనమేనో అన్న.